హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు సికింద్రాబాద్లో ఉన్నటువంటి Sakhi the house of Kanchi Weavesలో అయితే ఉంటాను. ఎప్పుడూ ఇక్కడ నుంచి పట్టు చీరలు చూపిస్తూనే ఉంటాను, ఫ్యాన్సీ పార్టీ వేర్ ఇవన్నీ రెగ్యులర్గా చూపిస్తూనే ఉంటాను. కానీ ఈసారి ఏంటంటే సమ్మర్ వచ్చేసింది కాబట్టి సమ్మర్ స్పెషల్ హ్యాండ్లూమ్ చీరల కలెక్షన్ ఈ వీడియోలో షేర్ చేస్తానండి. రెగ్యులర్గా చాలామంది అడుగుతూనే ఉన్నారు, ప్లస్ అందరికీ ఈ సీజన్కి అవసరమే, రెగ్యులర్ వేర్కైనా కూడా ఆఫీస్ పర్పస్ అయినా కూడా. సో అలాంటి సమ్మర్ cotton కలెక్షన్స్ అయితే ఈ వీడియోలో చూద్దాం. ఒకసారి ఎలాంటి వెరైటీస్ ఉన్నాయో అడుగు. హాయ్ అండి.
Hello madam.
Yeah, summer collection మన దగ్గర ఏ ప్రైస్ నుంచి అవైలబుల్ ఉంటుందండి?
యాక్చువల్ ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ కాబట్టి సమ్మర్లో ఏంటంటే మేడం, కాటన్లో కంప్లీట్ న్యూ కలెక్షన్ వచ్చింది. స్టార్టింగ్ 495 నుంచి 2500, 3000 వరకు ఇప్పుడు కలెక్షన్ చూపిద్దాం మేడం.
ఓ, 495. ఓకే.
వేరబుల్ స్టాకు మీకు cotton బేస్లో కూడా స్టార్టింగ్ క్వాలిటీ ఇది.
ఆహా. ఓకే.
పుల్వాయి cotton మేడం ఇది 495 రూపీస్.
ఓకే.
వీటికి ఏంటంటే బ్లౌజెస్ రావు మేడం.
ఇది ఒకసారి ఒక్కటి ఓపెన్ చేస్తారండి.
ఇవి ఏంటంటే వితౌట్ బ్లౌజెస్.
ఫుల్ వైట్ cotton. ఆహా, వితౌట్ బ్లౌజ్ ఉంటుంది కానీ బాగున్నాయి ప్రింట్స్, కానీ క్లాత్ మెత్తగా ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది.
ఇవి ఏంటంటే మీకు ఆఫీస్ వేర్కి కానీ జస్ట్ గిఫ్ట్ పర్పస్ కానీ అలా ఇచ్చినా సరే బాగుంటుంది.
అవును, ఇంట్లో కట్టుకునే వాళ్ళకి అట్లా కూడా బాగుంటాయి
Yes madam, 495 rupees only.
Prints ఇవి.
ప్రింట్స్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ప్రింట్స్ మేడం మీకు.
495లో అండి. లైట్ కలర్స్ కానీ అన్నీ వచ్చాయి చూడండి. ఇదైతే ఇక్కత్ ప్రింట్లో అట్లా వచ్చింది, కలర్ బాగుంది, లైట్ పేస్టల్ కలర్. 495.
ఎస్, మీకు బడ్జెట్ ట్రెండీలో కావాలి అనుకుంటే బెస్ట్ ఆప్షన్ మేడం కాటన్స్కి. మనకు ఆల్ రేంజెస్లో కంప్లీట్ వేరబుల్ స్టాక్ వచ్చింది. మీకు ఏంటంటే బేసిక్ ప్రైస్ నుంచి అన్ని రేంజ్లో కూడా చూపిస్తాను.
ఇది ఒక్కసారి చూపించారా కొంచెం, ఇదేదో బాగుంది.
చూసారంటే పళ్ళు కూడా ఇలా ప్రింటెడ్ బేస్ వచ్చేసి శారీ అంతా వచ్చేసరికి ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది మనకి, బంచ్ ఫ్లవర్ డిజైన్.
ఓ ఎట్లా ఇంకా బ్లౌజులు అంటారా, ఏవైనా మ్యాచ్ అయిపోతాయి, ప్రింటెడ్ వెరైటీ కాబట్టి.
ప్రింటెడ్ బ్లౌజ్ వేసుకోవచ్చు, ప్లెయిన్ బ్లౌజ్ ఏదైనా వేసుకోవచ్చు మేడం.
అవును,
కలంకారీ బ్లౌజ్ కూడా అలా అయినా టైప్ చేసుకొని చేసుకోవచ్చు.
ఉంటాయి ఆల్రెడీ మనకి అట్లా.
మీకు దీంట్లో కూడా light and dark combinations madam. Light colours అంటే లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అంటే డార్క్ కలర్స్, అన్ని షేడ్స్లో వచ్చినాయి.
డార్క్ కలర్స్. ఓకే, ఇందాక చూసిన బ్లూ కలర్ దాంట్లోనే గ్రీన్ వచ్చింది.
వన్ మోర్ కలర్ మేడం, అది గ్రీన్.
ఆహా, ఇది మెరూన్. అసలు ప్రింట్స్ అనేవి బోలెడన్ని ఉన్నాయండి, అంటే మనము సెలెక్ట్ చేసుకోవడానికి ఆప్షన్స్ చాలా ఉన్నాయన్నమాట. ఇట్లాంటి వైట్ ప్రింటెడ్వి ఆఫీస్ వేర్కి చాలామంది తీసుకుంటారు, బాగుంటాయి లుక్ వైజ్ కూడా. చూడండి, ఇలాంటివి చాలామంది తీసుకుంటూ ఉంటారు. మెయిన్గా ఏంటంటే టీచర్స్ అట్లా బాగా లైక్ చేస్తారు ఇట్లాంటి లైట్ కలర్స్ అట్లా.
మీకు దీంట్లో మోర్ కలెక్షన్ కావాలన్నా, మోర్ డిజైన్స్ కావాలన్నా మేడం, ఇప్పుడు మనం ఏంటంటే వీడియోలో కొన్ని సెలెక్టెడ్ చూపిస్తున్నాము. అది స్టోర్కి విజిట్ అయ్యారనుకోండి, లాట్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు.
ఓకే.
అది ఇప్పుడు నేను చూపించిన ఏ కలెక్షన్ అయినా సరే మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు మేడం.
ఆహా,
8866886623 నెంబర్కి ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు.
ఈజీ నంబర్.
1000 అబోవ్ అయితే ఫ్రీ షిప్పింగ్ మేడం. 1000 బిల్ అయితే కొరియర్ ఛార్జ్ కస్టమర్ పే చేసుకోవాలి.
ఇంకొకటి చాలా మందికి డౌట్ ఉంటుంది, ఒక చీర ఇవ్వరా అంటే బిలో 1000 షిప్పింగ్ చేయరా అని అంటారు కదా. షిప్పింగ్ చేస్తారు, 1000కి బిలో ఉంటే షిప్పింగ్ ఛార్జెస్ మనం పే చేయాలి. అదే 1000 పైగా అనుకోండి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది, అదనమాట. ఎన్ని ఉన్నాయో చూసారా?
లాట్ ఆఫ్ కలెక్షన్ వచ్చినాయి మేడం. ఓన్లీ బడ్జెట్ రెండులో 495 రూపీస్. అది మీకు ఇంకా దీంట్లో ఇంకా మోర్ కలెక్షన్ కావాలన్నా డిస్ప్లే మీద వీడియో కాల్ నెంబర్ ఉన్నా సరే మేడం, మనం వీడియో కాల్ అయినా సరే చేసుకొని ఇంకా మోర్ కలెక్షన్ కూడా చూడొచ్చు.
495. చూపిస్తారండి మీకు వీడియో కాల్లో కావాలంటే. అంటే ఇప్పుడు మేము చూపించేవి కొన్ని డిజైన్స్, ఇంకా కావాలి, ఇంకా మాకు ఇందులో నచ్చలేదు ఇంకేమన్నా కావాలి అంటే హ్యాపీగా చూపిస్తారు. కాకపోతే డిజైన్స్ మారుతూ ఉంటాయి.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, ఫ్యాబ్రిక్ అయితే సేమ్ ఉంటుంది మేడం, డిజైన్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ మారుతూ ఉంటుంది.
బాగుంది.
ఇప్పుడు ఎటు కూడా ఏంటంటే సమ్మర్ వచ్చింది కాబట్టి ఓన్లీ cotton బేస్లో అన్ని రేంజ్లో వేరబుల్ వచ్చినాయి madam. All stores Patny, Kukatpally and Astra Nagar all స్టోర్స్లో budget రెండు నుంచి హై రేంజ్ వరకు అన్ని కలెక్షన్ వచ్చినాయి కాటన్లో.
all స్టోర్స్లో. ఇవన్నీ ఇంకా ఇందులో వినండి.
సేమ్ మేడం, ఇవన్నీ కూడా ఫుల్వాయ్ కాటన్స్లోని ఇది ఒక చీర చూపిస్తాను ఎల్లోలో,
ఓహో, ఎన్ని ఉన్నాయో చూపించండి. అది కూడా మంచి బాందిని ప్రింట్స్లో.
మంచి బాందిని ప్రింట్ వచ్చి అసలు చీర ఎక్సలెంట్ సారీ మేడం ఇది. చూసారా, దీన్ని మంచి గ్రీన్ ప్రింటెడ్ బ్లౌజ్ చేసుకున్నారనుకోండి ఎక్సలెంట్ ఉంటుంది సారీ.
బాగుంది. మ్యాచింగ్ కాంట్రాస్ట్ వేసుకుంటే
పళ్ళు కూడా సేమ్ సెల్ఫ్ కలర్లో ప్రింట్ వచ్చి శారీ ఆల్ ఓవర్ కూడా కంటిన్యూషన్ ప్రింట్ వస్తుంది.
చూసారా ఇట్లా.
అది ఇవన్నీ కూడా 495 రూపీస్ మేడం. బడ్జెట్ ట్రెండీలో ఇవన్నీ కూడా బెస్ట్ ఆప్షన్.
ఓకే.
ఇది కూడా మీకు లైట్ బేస్లో కావాలంటే లైట్ బేస్, డార్క్ బేస్లో కావాలంటే డార్క్ బేస్, బాందిని ప్రింట్ కావాలంటే బాందిని ప్రింట్లో వస్తుంది. ఇది ఒకటి black with
Block prints,
black బేస్లో ఇది ఒకటి excellent colour చూడండి.
maroon and black ఇది 495 అండి.
ఇది కూడా 495 రూపీస్ మేడం. ట్రెండీలో చాలా బాగుంటుంది శారీ. శారీ కూడా ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చి పళ్ళు కూడా చూసారనుకుంటే మంచి ప్రింటెడ్ బేస్ పళ్ళు వస్తుంది.
ఓకే, సెమీ స్టిప్గా ఉన్నాయి. అంటే ఇట్లా స్టార్చ్తో కావాలంటే అట్లా తీసుకోవచ్చండి, లేదు
ఎస్ మేడం, మీకు ఏంటంటే వన్ టైం వాష్ చేసుకున్నారనుకోండి మేడం, ఇలా సాఫ్ట్ కావాలంటే ఉంచేసుకోవచ్చు, లేదు మనకు స్టిఫ్ కావాలంటే స్టార్చ్ పెట్టుకోవచ్చు.
సాఫ్ట్ కావాలంటే అట్లా పెట్టుకోవచ్చు. ఆ బ్లూ కూడా బాగుంది కదండి.
ఇవన్నీ కూడా 495 రూపీస్ మేడం.
ఆహాహా, చూసారా ఎట్లా ప్రింట్స్ అయితే బోలెడని ఉన్నాయి.
ఇప్పుడు చూపించిన కలెక్షన్ ఏదున్నా మీరు వీడియోలో లైక్ చేశారనుకోండి మేడం, ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు.
ఓకే.
మన ఆన్లైన్ నెంబర్ కూడా 8866886623 నెంబర్కి ఆన్లైన్లో బుక్ చేసుకొని, 1000 బిలో అయితే ఏంటంటే కొరియర్ ఛార్జెస్ ఉంటాయి మేడం. 1000 అబోవ్ అయితే ఫ్రీ షిప్పింగ్
అది యా, ఈజీగా 3 చీరలు తీసుకున్నా కూడా అయిపోతుంది కదండి ఇందులో.
అది. Yes madam.
Free షిప్పింగ్తో తీసుకోవచ్చు అప్పుడు కాటన్లో.
ఇప్పుడు ఇవి వచ్చేసి ఏంటంటే మేడం, ఇవి ఏంటంటే ప్యూర్ cotton. ఇవి ప్యూర్ cotton మీద మనకి కలంకారీ ప్రింట్స్ వచ్చినాయి ఎక్స్క్లూజివ్గా. పళ్ళు కూడా చూసారు అనుకుంటే మంచి డిఫరెంట్ కాన్సెప్ట్ పళ్ళుతో బాడీ అంతా వచ్చేస్తుంది, కలంకారీ డిజైన్ బాడీ వస్తుంది మనకి.
ఎంత బాగుందో. ఓకే.
దీంట్లో కూడా number of different different colours designs కూడా ఉన్నాయి మేడం.
ఇవైతే విత్ బ్లౌజే కదండి?
ఇవి విత్ బ్లౌజ్ మేడం. ఇవి వచ్చేసి 795 rupees.
ఆహాహా, 795.
Yes, with blouse ఇవి.
చాలా బాగున్నాయి కలంకారీ ప్రింట్స్ కదా.
Yes madam.
Main cloth చూడండి, ఇట్లా సాఫ్ట్గా ఉంది. ఇవి నాకు తెలిసి స్టార్చ్ లేకుండా కూడా ఇట్లాగే క్లాత్ ఇలాగే ఉంటుంది, బాగుంది. కావాలంటే పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం.
దీంట్లో కూడా ఏంటంటే మేడం కలంకారీ ప్రింట్ స్టైల్ ఉంటుంది, ఇంకోటి ఫారెస్ట్ థీమ్ స్టైల్, ఇంకోటి డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ కూడా వస్తుంది.
ఎట్లా
అది
ఇది ఇందాక మీరు అన్నారు కదా
మెటీరియల్ అయితే pure handloom madam.
Pure.
Fabric చాలా బాగుంటుంది. With blouse 795 rupees.
okay,
అది
795. సరే, ఇది ఓపెన్ చేస్తారండి ఒకసారి.
వస్తుంది.
కొన్ని ఎంత బాగున్నాయో అండి కొన్ని ప్రింట్స్ అయితే.
మంచి గ్రీన్కి ఆరెంజ్ కాంబినేషన్ మేడం.
ఆరెంజ్ కాంబినేషన్ ఇచ్చారు.
అది ఎస్.
795. ఎంత బాగుందో.
పళ్ళు కూడా చూసారు అనుకుంటే ఇలా మంచి డిఫరెంట్ టైప్ ఆఫ్ రాధాకృష్ణ పళ్ళుతో బాడీ కూడా చూసారనుకుంటే మంచిగా contrast orange with blue. Blouse కూడా ఏంటంటే మేడం ఇలా కాంట్రాస్ట్ బేస్ వస్తుంది.
బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు. ఆహాహా, ఇది కూడా అంటే ఈ cotton చీరలకి చాలా రకాల వాటికి ఇది మ్యాచ్ అవుతుంది, ఈ ఒక్క చీరకే కాకుండా.
ఎస్, అవును మేడం. వేరే అదర్ శారీస్ మీద కూడా వేసుకోవచ్చు. ఈ ప్రైస్ కూడా 795 rupees madam.
బ్యూటిఫుల్ Designs చూసేయండి, చాలా ఉన్నాయి వీటిల్లో కూడా.
దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్ వచ్చినాయి మేడం.
ఆరెంజ్ ఎంత బాగుందో.
అది cotton చీర కూడా పళ్ళు.
కొంచెం ఇక్కత్ ప్యాటర్న్ లాగా.
ఎస్ మేడం. పళ్ళు కాంబినేషన్ కూడా చూసారు అంటే అసలుకి ప్రింట్ స్టైల్ కూడా చూసారు అనుకుంటే మంచి బిగ్ పికాక్తో,
చీరకి ఆ కొంగు వల్ల అందం వస్తుంది అంటారు కదా, ఇంకా కలంకారీ కాబట్టి పికాక్స్ ఇచ్చారు, పెద్ద పెద్ద నెమళ్ళు ఇచ్చారు.
మంచి పికాక్స్తో బ్లౌజ్ కూడా చూసారంటే మేడం కాంట్రాస్ట్ బేస్ బ్లౌజ్ వస్తుంది. దాని మీద ఆరెంజ్ ప్రింట్.
ఎంత బాగుందో కరెక్ట్గా అసలు ఆ డిజైన్ ఆ కాంబినేషన్ చేయటము బాగున్నాయండి.
ఇది కూడా 795 rupees madam. దీంట్లో కూడా మీకు ఒకదాని మించిన ఒకటి మేడం. కలర్ బేస్ని బట్టి డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్తో ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్తో వచ్చినాయి. కంప్లీట్ ఎక్స్క్లూజివ్ మేడం. కాటన్స్లో కావాలి అనుకుంటే ఎక్సలెంట్ కలెక్షన్ వచ్చింది.
ఇది ఒక్కసారి చూపించారండి.
ఇదిగోండి మంచి పిచ్వాయి ప్రింట్.
పిచ్వాయి ప్రింట్స్. అబ్బా ఎంతమంది అంటే ఏ కలర్ తీసుకున్నా అందులో డిజైన్ మంచిగా కనపడాలి మనకి, అలా తీసుకున్నారు.
Yes madam.
చూడండి టోటల్గా ఇలా.
బేస్ కూడా చూసారు అనుకుంటే పిచ్వా డిజైన్లో కూడా బ్యాక్గ్రౌండ్ కూడా మంచి ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్కి విత్ మనకు లైట్ స్నఫ్ షేడ్తో డిఫరెంట్ కాంబినేషన్ మేడం.
అది ప్యారెట్ గ్రీన్ తీసుకున్నారు.
బ్లౌజ్ కూడా చూసారనుకోండి సేమ్ కాంట్రాస్ట్ బేస్లోనే డిజైన్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది డిఫరెంట్గా. ఇది దీని ప్రైస్ కూడా 795 రూపీస్ మేడం.
795. అంటే ప్రింట్స్ని బట్టి చీరల రేటు మారడం కాదండి, ఇది కూడా స్పెషల్ అండి.
లేదు సఖీలో ఎప్పుడైనా మేడం డిజైన్ బట్టి ఓకేనా, కలర్ని బట్టి మారటం ఉండదు. 365 days best price, ఇంకోటి కూడా డిస్కౌంట్ ప్రైస్ కూడా మన దగ్గర ఇయర్లీ వన్స్ కూడా.
best price. అవును, అంటే మీరు డిస్కౌంట్ అని చెప్పకపోయినా అదే డిస్కౌంట్ ప్రైస్ లాగే ఉంటుంది.
ఎస్, అదే సఖీ స్పెషల్ అంటే అదే మేడం గారు. ఇప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని స్టోర్లు ఎలా అంటే మేడం, ఈ 10,000 బిల్ చేస్తే 5 చీరలు, ఈ 7,000 బిల్ చేస్తే 1 శారీ అన్న కాన్సెప్ట్ మనకొద్దు.
<laughs> ఆఫర్స్ అదే
మనకేంటంటే కంటిన్యూషన్ బిజినెస్ కావాలి మెయిన్ అది.
చూసారా స్పెషల్.
ఇది కూడా చూసారు మేడం, ఇది ఒకటి మెయిన్ ఇంపార్టెంట్. ఈ శారీ కూడా చూసారంటే మంచి బేజ్కి మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్తో డిఫరెంట్గా పళ్ళు కూడా మంచి పికాక్ పళ్ళు వస్తుంది డిఫరెంట్గా. బ్లౌజ్ కూడా చూసారా అసలు డిఫరెంట్గా ఉంటుంది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా ఇది చూసారా, ఇలాంటిది ఒకటి కుట్టించి పెట్టుకున్నా చాలా వాటికి match అవుతుందండి, వీటికి
Any one dark shade sari మీదకి, ఎనీ వన్ శారీ మీదకి వేసుకోవచ్చు మేడం.
సెట్ అయిపోతుంది.
ఇది కూడా వచ్చి 795 రూపీస్.
795. ఇంకేదైనా జర్నీస్ చేసేటప్పుడు
ఇవన్నీ కూడా ఎస్. ఇప్పుడు వీడియోలో ఏమైనా నచ్చినాయి అనుకుంటా మేడం, మన ఆన్లైన్ నెంబర్ ఉంటుంది, మీరు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా అంతా free shipping madam. 1000 rupees below అయితే కస్టమర్ పే చేసుకోవాలి, 1000 రూపీస్ అబోవ్ అయితే మనకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్. ఇక్కత్ ప్రింట్స్ అయితేనేమి, కలంకారీ అయితేనేమి, చాలా రకాలు ఉన్నాయి.
ఎస్, నెక్స్ట్ వచ్చేసి Jaipur cotton madam.
Jaipur cotton.
Jaipur cotton ఇవి కూడా సేమ్ బడ్జెట్ ట్రెండీలో మేడం. మనకు వచ్చేసి 745 రూపీస్.
ఆహా,
దీంట్లో ఏంటంటే 2 టైప్ ఆఫ్ శారీస్ వచ్చినాయి. ఇవి ఏంటంటే వితౌట్ బార్డర్, ఇది
ఇది ఇప్పుడు చూసేది
అంటే base border printed base వస్తుంది మనకి.
pure అదే.
2 టైప్ ఆఫ్ డిజైన్స్ వచ్చినాయి. పళ్ళు కూడా చూసారు అంటే రన్నింగ్ పళ్ళు వస్తుంది మనకి.
ఓకే, ఆహా, సేమ్
శారీ అంతా వచ్చేసి ఆల్ ఓవర్ వస్తుంది మేడం. అది ఈ కూడా వచ్చేసరికి మనకి వితౌట్ బ్లౌజ్ ఇది.
ఇది రన్నింగ్ ఇచ్చారు. పళ్ళు ఇటువైపు ఉంది కదండి ఇందులో, ఇది కదా లోపల ఉంది, రివర్స్ ఫోల్డ్ వచ్చింది, పళ్ళు డిజైన్ అయితే వచ్చింది.
అదే లోపల రివర్స్ ఫోల్డ్ వచ్చింది. పళ్ళు వచ్చేసరికి అదే సెల్ఫ్ బేస్లోనే మనకి ఇలా పళ్ళు వచ్చేసరికి ఇలా కొద్దిగా కాంట్రాస్ట్ అంటే ప్రింట్ బేస్ కాంట్రాస్ట్ ఇచ్చి శారీ అంతా బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మేడం.
రన్నింగ్ ఉంది, కాకపోతే దీనికి ఏదైనా మనము వేసుకుంటే బాగుంటుంది.
కంటిన్యూషన్ మీరు కాంట్రాస్ట్ ఏదైనా వేసుకోవచ్చు మేడం, కంటిన్యూషన్ వస్తుంది. లేదు రన్నింగ్లో కావాలనుకున్నా అంటే కుర్చీలు ఎక్కువ వస్తాయి అంతే.
అవును, cotton కదా, కట్ చేయకుండా అట్లా పెట్టుకోవడం మంచిది.
ఎస్ మేడం. ఇదిగోండి సేమ్ ఇదే జైపూర్ కాటన్లో ఇది స్మాల్ కొద్ది జరీ కాన్సెప్ట్ బార్డర్, బట్ జరీ కాదు, లుక్ వైజ్ అలా కనిపిస్తుంది మనకి.
అవును, లుక్
అది ఇది వచ్చేసి 745 రూపీస్.
సేమ్ దాంట్లోనే 745 రూపీస్.
ప్రింట్స్ ఉన్నాయి ఇంకా.
ప్రింట్స్ వస్తాయి మేడం దీంట్లో.
ప్యూర్.
జైపూర్ కాటన్స్ ఇవన్నీ. ఇదిగోండి, ఈ చీర చూడండి ఎంత బాగుంటుందో పింక్లోనే. బార్డర్ చూస్తే కొద్దిగా లైట్ బేస్ వస్తుంది, డిజైన్ బేస్.
అంటే బార్డర్ కొంచెం కనపడాలి కదా, అందుకని బాందిని ఇలా తీసుకున్నారండి.
Yes madam. Bandhani style concept print వచ్చి మనకి ఇది బార్డర్ కూడా జస్ట్ రేషం టచ్ మేడం, అంటే థ్రెడ్ బేస్ టచ్ వస్తుంది, జరీ కాదు, but look wise zari look కనిపిస్తుంది.
నిజంగానే ఇది అంతే, జరీ కాదండి, అలా కనబడుతుంది.
ఎస్, మనకి కంటిన్యూషన్ ప్రింట్ వచ్చి బ్లౌజ్ వచ్చేదానికి ఇలా సేమ్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది మేడం.
అంటే రన్నింగ్ ప్యాటర్న్ ఇచ్చారు, కాకపోతే సపరేట్ పీస్ లాగా ఇచ్చారు అది అట్లా.
రన్నింగ్ పీస్ వస్తుంది. ఇది కూడా 745 రూపీస్ మేడం. దీంట్లో కూడా మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చినాయి, జైపూర్ cotton ఇవన్నీ ఇప్పుడు చూపించే collection. One more colour.
Designs చూసేయండి. 745.
Yes madam, 745 rupees. దాంట్లోనే ఇది వచ్చేసరికి మనకి వితౌట్ బార్డర్ కాన్సెప్ట్ అది.
ఆ చిన్న గోటాంచులాగా ఇచ్చారు కదండి, వీటికి అలా లేదు.
ఎస్,
కొంతమందికి అట్లా కూడా వద్దు అనుకుంటారు కదా,
అలా వద్దనుకుంటే ఇది ఒకటి బెస్ట్ కాన్సెప్ట్ మేడం అది.
ఇట్లా తీసుకోవచ్చు.
ఇది కూడా బేస్ వచ్చేసరికి మనకు పళ్ళు వచ్చేసరికి సేమ్ కాంట్రాస్ట్ బేస్ పళ్ళు వస్తుంది.
ఓకే,
ఇలా సేమ్ ప్రింటెడ్ కలర్ పళ్ళు వస్తుంది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసరికి అలా ప్రింటెడ్ స్టైల్ వస్తుంది.
ఇది ఓకే.
ఇది కూడా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మేడం మనకి.
బాగుంది చూడండి ఈ డిజైన్ కూడా.
ఇదిగోండి, ఇది ఒకటి మంచి రస్ట్ ఆరెంజ్ చీర కూడా చాలా ఎక్సలెంట్ శారీ మేడం. పళ్ళు కూడా చూసారు అనుకుంటే మంచి కాంట్రాస్ట్ స్టైల్ ఇచ్చేసి పళ్ళు
బాగా ఇచ్చారు. బార్డర్ దగ్గర కూడా డిజిటల్ ప్రింట్స్లో చూస్తాం కదండి, అంటే క్లారిటీ అలా ఉంది, లోటస్ అట్లంతా.
లుక్ వైజ్ బాడీ అంతా వచ్చేసరికి మనకు అలా ఇస్తుంది మేడం. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ స్టైల్ బ్లౌజ్ ఇస్తాడు,
ఓకే, వర్లీ ప్రింట్స్తో బ్లౌజ్ ఇచ్చారు చూడండి ఇది.
కాంట్రాస్ట్ ప్రైస్ అది. ఇవన్నీ కూడా ఇప్పుడు చూపించాను 745 రూపీస్ మేడం అది. ఇవన్నీ కూడా 745. దాంట్లోనే ఇది రేషం బార్డర్ మేడం, సేమ్ ఇందా చూపించిన స్టైల్లోనే థ్రెడ్ బార్డర్ స్టైల్ వచ్చి బాడీ కూడా చూసారనుకుంటే స్మాల్ ప్రింట్ వచ్చేసరికి బార్డర్లో జస్ట్ బార్డర్లో కూడా రేషం టచ్, అంటే జెరీ కాకుండా థ్రెడ్ బేస్ ఇస్తాడు.
అది అదే అట్లా తీసుకున్నారు.
అలా మనకు బ్లౌజ్ వచ్చేసరికి
రన్నింగ్ ఇచ్చినట్టున్నారా? రన్నింగ్ ఇచ్చారు.
రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మేడం అది.
ఓకే, కొన్నిటికి రన్నింగ్ ఇచ్చారు, కొన్నిటికి కాంట్రాస్ట్ ఇచ్చారు.
కొన్నిటికేమో కాంట్రాస్ట్ వస్తుంది. ఈ శారీలో మోర్ కలెక్షన్ కావాలన్నా మోర్ డిజైన్స్ కావాలన్నా మేడం మనకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా కావాలన్నా కూడా చేసుకోవచ్చు.
ఎంత బాగుంది.
ఇవి వచ్చేసి 695 రూపీస్ మేడం.
ఇవియా 695 అట.
ఇది 695 రూపీస్.
కొన్ని పీసెస్ అవి కూడా వచ్చాయి అందుకని.
కొన్ని 740 ఉన్నాయి, కొన్ని 695 ఉన్నాయి మేడం.
ఇది 695.
ఇవన్నీ 695 రూపీస్, మిగతా అన్ని 745 రూపీస్. ఇది ఒక్కటి జరీ అంచు వచ్చింది కదా మేడం, ఇది 895 రూపీస్.
ఆహాహా.
ఇది ఎందుకంటే జరీ బార్డర్ వచ్చింది కదా కొద్దిగా,
ఇది ఒక్క పీస్ వేరే. 895.
895 రూపీస్.
ఈ ఒక్క చీర మట్టుకండి. చూడండి ఇట్లా
చాలా బాగుంటుంది కలర్ కాంబినేషను.
ప్యూర్లో ఇంకా ప్రతిదీ కూడా. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్లో సంబల్పూరి బార్డర్ కాన్సెప్ట్ మేడం.
ఓకే.
అంటే ఇప్పుడు ప్యూర్ ఒరిజినల్ పాటన్ పటోలా మీద లేదంటే ఒరిస్సా సిల్క్ మీద సంబల్పూరి బార్డర్స్ వచ్చాయి కదా, అదే కాన్సెప్ట్ మనం కాటన్ బేస్లో చేపిస్తున్నాం.
అవును, ఇదైతే సెలబ్రిటీ శారీస్ అనే చెప్పాలి, ఎందుకంటే చాలా వరకు చూస్తున్నాం మనము ఆన్లైన్లో అట్లా.
అది సంబల్పూరి బార్డర్స్ అని ఇప్పుడు new concept madam, handloom cotton base మీద.
ఇట్లా
పళ్ళు కూడా కాంట్రాస్ట్ బేస్ వచ్చి శారీ అంతా ప్లెయిన్ వస్తుంది మేడం.
చాలా బాగుంది.
ఓన్లీ శారీకి హైలైట్ బార్డర్ బేస్. అది ఈ కూడా ఏంటంటే మనకి వితౌట్ బ్లౌజెస్ మేడం, బ్లౌజెస్ రావు ఇవి.
సింగ్ ఆహా, ఓకే.
ఇవి వచ్చేసి 1495 రూపీస్.
1495.
ఎస్, దీంట్లో కూడా మంచి కలర్ చార్ట్ వచ్చింది మేడం, 1495 రూపీస్.
కలర్ చూడండి. 1495.
ఇవి కూడా ఏంటంటే కంప్లీట్ సోబర్ టోన్స్ మేడం.
అన్నీ
అంటే హ్యాండ్లూమ్లో వచ్చేదే సోబర్ కలర్స్ వస్తాయి. బట్ ఇవి చూసారు అనుకుంటే మంచి సంబల్పూరి బార్డర్ వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ మీద. మీకు మెటీరియల్ స్టిఫ్ కావాలి అనుకుంటే స్టార్చ్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది మేడం. లేదు ఫాలింగ్ అలా కావాలి అనుకుంటే వితౌట్ స్టార్చ్లో అయినా మెయింటైన్ చేసుకోవచ్చు అలా.
యూజ్ చేయొచ్చు. బాగున్నాయి చూడండి సెలబ్రిటీ లుక్తో. అంటే హ్యాండ్లూమ్స్ ఈ మధ్య చాలా మంది కట్టుకుంటున్నారు కదా.
ఎస్,
ఇవైతే ఏవైనా అండి, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఏజ్తో సంబంధం లేదు, అందరూ.
ఇవేంటంటే డిపెండ్ ఆఫ్ బ్లౌజెస్ మేడం. ఇప్పుడు యంగ్స్టర్స్ కడుతున్నారు, ఎనీ వన్ కడుతున్నారు, డిజైనర్ చూసుకొని
బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా కుట్టించుకొని ఎవరైనా కట్టేసుకుని, ఎవరు కట్టుకున్నా అఫీషియల్ లుక్ మాత్రం కంపల్సరీ ఉంటుంది.
అది.
సో ఇవి బడ్జెట్ రేంజ్లో చూపించాము.
ఎస్ మేడం,
ఇంకా చాలా రకాలు ఉన్నాయండి, అవన్నీ కూడా నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే షేర్ చేసేస్తాను హ్యాండ్లూమ్లోనే. ఈరోజు మటుకి మంచి బడ్జెట్ రేంజ్లో అయితే చూపించారు కదా. ఇందులో ఏది నచ్చినా కూడా మీరు ఆన్లైన్లో తీసుకోవచ్చు. స్టోర్కి వస్తే అయితే మరీ మంచిది మనకి. అంటే మీకు ఏ స్టోర్ దగ్గర ఉంటే, ఏ బ్రాంచ్ దగ్గర ఉంటే, కూకట్పల్లి కావచ్చు, ఏఎస్ రావు నగర్ కావచ్చు, ఇక్కడ ప్రజెంట్ అయితే మనకి ప్యాట్నీ.
ఇప్పుడు కలెక్షన్ వచ్చేసరికి Patny Centre మేడం. మన ఆల్ స్టోర్లు అవైలబుల్ ఉన్నాయి, న్యూ కలెక్షన్ వచ్చినాయి కేపీ అండ్ ఏఎస్ నగర్.
ఓకే,
ఇప్పుడు మనం చూపించవచ్చు Patny Centre.
ఇవే కావాలంటే ఇక్కడికి వచ్చేసేయండి.
అది.
ఇంకా చాలా రకాల డిజైన్స్ అన్నీ చూడాలనుకుంటే దగ్గరలో ఉన్న బ్రాంచ్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.